నిమ్మకాయలండి ఒక 70 దాకా తీసుకున్నాను. పండు నిమ్మకాయలు 70 దాకా తీసుకున్నాను. ఇవి మా చెట్టు నిమ్మకాయలేనండి. నిమ్మకాయలు బాగా కడిగి శుభ్రంగా తుడిచి ఒక్కొక్క నిమ్మకాయ 4 ముక్కలు కానీ ఒక 6 ముక్కలు కానీ కోసుకొని ఒక సీసాలో వేసుకొని ఉప్పు వేసుకొని ఊరబెట్టుకోవాలి. 3 రోజులు ఊరబెట్టుకోవాలండి. ఊరబెట్టిన తర్వాత దాన్ని ఆ ముక్కలు పిండి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక రోజంతా ఎండిన తర్వాత ఆవపొడి, మెంతిపొడి, కారం కొంచెం ఎక్కువ కాదు, కొంచెం నూనె వేసి కలపాలి. కలిపిన తర్వాత పాకం పట్టి పాకం కూడా చల్లారిన తర్వాత వేయాలి.
ఆవు పొడి వేస్తున్నాను.
ఇప్పుడు వేస్తున్నానండి ఇవన్నీ.
ఆవు పొడి, కారం.
ఆవపొడి, కారం, సరిపడినంత కారం అది వేయాలండి. చక్కగా మ్యాంగో కారం వేస్తే బాగా ఎర్రగా ఉంటుంది. పచ్చడి కూడా అందంగా కనబడుతుంది. ఇంకా బెల్లం పాకం అండి. బెల్లం పాకం మరగపెట్టి చల్లారబెట్టి అలా ఉండాలండి. పలచగా అయితే అసలు ఏం బాగోదు, చిక్కగా ఉండాలి. ఎందుకంటే తర్వాత అది ఊరిపోయి కొంచెం పలచగా అవుతుంది. ఈ నిమ్మకాయ బాగా ఆ నీరు అందులో వెళ్ళి బాగా స్ప్రెడ్ అయ్యి కారం ఉప్పు ఇవన్నీ బాగా వెళ్ళి చక్కగా బాగుంటుందండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కలుస్తుంది అది. చూడండి ఇలా కలుపుకోవాలి. కొంచెం చాలా బాగా ఎక్కువగా అంటే అవన్నీ కలలు కాబట్టి, మెంతిపొడి, కారం ఇవన్నీ కలలు కాబట్టి, బెల్లం ఇవన్నీ కలలు కాబట్టి, బెల్లం కూడా తిక్కుగా వేసాం కాబట్టి అలా కలపాలి. అలా కలుపుతుంటే ఇలా అవుతుందండి. ఇలా అయిన తర్వాత ఒక సీసాలో, జాడీలో కానీ ఒక సీసాలో కానీ వేసుకోవాలి. పచ్చడి కొంచెం తక్కువ కాబట్టి మేము సీసాలోనే వేసుకుంటున్నాం, చిన్న డబ్బాలో వేసుకుంటున్నాం. చూడండి ఎంత బాగుందో చక్కగా ఎర్రగాన. ఇది వర్షాకాలం తిన్నా, జ్వరంతో ఉన్న వాళ్ళు సప్పరించిన, పెరుగన్నంతో తిన్నా, ఎలా ఉట్టునోటిని తిన్నా చాలా కమ్మగా ఉంటుందండి. ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగుందో. Thank you.